Hello friends, hi, welcome to my YouTube channel. Friends ఈరోజు మా అద్దె ఇల్లు home tour చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఎలా ఉందో. పర్లేదు ఫ్రెండ్స్, మా ఇల్లు చాలా చాలా బాగుండేది. చూడండి, నేను చూపిస్తున్నాను. అవి చూసారు కదా ఫ్రెండ్స్, అవి చిన్న చిన్న కబోర్డ్స్. అది మా టీవీ. దాదాపు ఒక 10 years అయింది ఫ్రెండ్స్ తీసుకొచ్చి, కానీ ఇంతవరకు రిపేర్ కూడా రాలేదు.
ఫ్రెండ్స్ టీవీ చూడండి.
చాలా చాలా బాగుండేది శాంసంగ్ టీవీ.
ఇదైతే కబోర్డ్స్.
ఇది చూశారుగా, అవి కబోర్డ్స్ ఫ్రెండ్స్. కబోర్డ్స్ అక్కడ బీరువా పెడదాం అనుకున్నాం, కానీ బీరువా సైజ్ పెద్ద అయ్యేసరికి బీరువా పట్టలేదు అక్కడ.
బీరో కూడా పెట్టుకోవచ్చు, కానీ బీరో పట్టట్లేదు
ఇంకా అందుకని తీసుకొని ఇంకా బీరువా ఇంకో చోట పెట్టాం.
టీవీ ఇది మా కబోర్డ్.
కబోర్డ్స్ పైన కూడా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి కదా.
ఇది బీరువా.
ఇదిగో బీరో ఫ్రెండ్స్, ఇది నా పెళ్ళిలో ఇచ్చారు.
దాదాపు ఒక 5.5 ఉంటుంది.
దాదాపు ఒక 5.5 5.9 ఉండిద్ది, కానీ చాలా హైట్ ఉండిద్ది, చాలా చాలా హెవీగా బరువు కూడా ఉండిద్ది ఫ్రెండ్స్.
నా పెళ్ళిలో ఇచ్చారు. డబుల్ కరెక్ట్
చూసారా, మంచం కూడా చాలా పెద్దది ఇచ్చారు పెళ్ళిలో.
చూసారు కదా, ఇది మా కబోర్డ్స్.
దాదాపు చాలా పెద్దది మంచం. కొంత అయితే డబుల్ కట్ట మంచాలు చిన్నవి ఉంటాయి, కానీ నాకు చాలా పెద్ద పెద్ద మంచం ఇచ్చారు.
ఈ టీవీ దాదాపు మేము తీసుకొని ఒక 10 years అయి ఉన్నారు, కానీ ఇంకా రిపేర్ రాలా.
మొన్న రీసెంట్గా మా పిల్లలు అడిగారని ఫిష్ బౌల్ తెచ్చాను ఫ్రెండ్స్. ఫిష్ బౌల్ ఒక గోల్డ్ ఫిష్ ఒకటి, వైట్ ఫిష్ ఒకటి, రెండు తీసుకొచ్చాను.
బాగుంది.
కానీ గోల్డ్ ఫిష్ తీసుకొచ్చిన వారానికి చనిపోయింది ఫ్రెండ్స్. కానీ ఒక వైట్ ఫిష్ అయితే ఉంది. ఇది చూశారు ఫ్రెండ్స్, ఇది మామూలుగా గోడలోనే అద్దాన్ని ఫీడ్ చేశారు. చాలా బాగుండిద్ది. ఇది ఇప్పుడు నేను చూపించింది మెయిన్ రూమ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాను చూడండి. ఇది మా కిచెన్. పర్లా మరి బ్యాడ్గా. నేను అక్కడ కూర్చొని ఫ్రెండ్స్, ఐటబ్లో కూర్చొని వీడియోస్ కానీ ఏదైనా కానీ చేస్తూ ఉంటాను. ఏదైనా రిలాక్స్ అవ్వాలనుకుంటే అక్కడే కూర్చుంటున్నాను. అది నా ఫేవరెట్ ప్లేస్. ఈ ఫ్రిడ్జ్ కూడా ఒక 3 years అయింది ఫ్రెండ్స్ తీసుకొచ్చి.
ఇది దాదాపు ఒక 6 years అయింది.
దాదాపు ఒక 25,000 అయింది. శాంసంగ్ కంపెనీ, మంచి కంపెనీ.
కంపెనీ శాంసంగ్
అది కూడా చాలా అయింది, సూపర్గా పనిచేస్తుంది.
కిచెన్లో వచ్చేసి
చాలా ఇష్టపడి కొన్నాను ఫ్రిడ్జ్ని.
ఇదైతే మామూలుగా
ఇవి ఉంటాయి చూసాగా. ఇంకా పచారీ వస్తువులు, మామూలుగా పప్పు డబ్బాలు, గిన్నెలు, అవి మొత్తం అవి చిన్న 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 కబోర్డ్స్లో పెట్టాము.
ఇవే కబోర్డ్స్ మామూలుగా ఏమైనా ఉంటే బాక్సులు
అవి ఎక్కువ మా ఇంట్లో బాక్సులు ఎక్కువ ఉంటాయి. అవి మా పిల్లలు తెచ్చే పెన్సిల్స్,
పైన
పైన వేస్ట్గా ఎక్కువ ఉన్న వస్తువులు కొద్దిగా పట్టకపోతే ఇంకా పైన పెట్టాం.
కిచెన్ చూసారు.
డబ్బాలు మీకు వీడియో కనుక నచ్చితే స్నాక్స్ కావాలంటే తీయండి.
ఎక్కువ మా చిన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి అవి మొత్తం వాడి కోసం స్కూల్కి తీసుకోవడానికి బాక్స్ ఉంటాయి. ఇంకా ఇదైతే లాస్ట్ రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం అన్నం తినే ప్లేట్లు, స్పూన్లు, చెమ్ములు అవి మొత్తం ఉంటాయి ఈ రూమ్లో పెట్టుకుంటాం. ఇది లాస్ట్ గది. మొత్తం త్రీ రూమ్స్ ఫ్రెండ్స్. కానీ అద్దె ఇల్లు అయినా సూపర్గా ఉండిద్ది, సింపుల్గా ఉంది. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు, చూసారుగా, సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రిడ్జ్, ఈ ఫ్రిడ్జే ఫ్రెండ్స్ దాదాపు 25,000 అయింది. చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు, అద్దె ఇల్లు ఒక home tour. చూడండి, చూసి ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
బాధ్యత అని ఒకటి ఉంటుంది కదా. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్కి నువ్వు రిషికి అసిస్టెంట్వి. ఆ విషయం మర్చిపోయావా? ఆ పనికి నువ్వు నెల నెల శాలరీ తీసుకుంటున్నావు. అలా ఎలా వచ్చేస్తావు? మేడం, నేను రిషి సార్కి కేవలం అసిస్టెంట్ని మాత్రమే. కానీ మీరు మాత్రం ప్రాజెక్ట్ హెడ్ కదా మేడం. మీరెందుకు వచ్చేసినట్టు?